viswateja school అత్యున్నత ప్రమాణాలతో విద్యను అందిస్తూ మెరుకల్లాంటి విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. క్రమశిక్షణ, పటిష్ట పాఠ్య ప్రణాళిక, అంకిత భావంతో కూడిన ఉపాధ్యాయ బృందం, నిరంతరం ప్రోత్సహించే యాజమాన్యంతో అద్భుత ఫలితాలు వస్తున్నాయి. ఈ ఏడాది టెన్త్ ఫలితాల్లో విశ్వతేజ విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. సాధారణ విద్యార్థుల నుండి అసాధారణ ఫలితాలు రాబట్టడం ఒక్క విశ్వతేజ స్కూల్కే సాధ్యమైందంటే అతిశయోక్తి కాదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తాట్చెట్లపాలెంలో ప్రారంభమైన ఈ పాఠశాల ఎంతో మంది విద్యార్థులను ఉన్నత స్థానంలో నిలబెట్టింది. రెండు వేల సంవత్సరం నుండి పదో తరగతి ప్రారంభించి ప్రతి ఏటా టెన్త్ ఫలితాల్లో విజయ దుందుభి మోగిస్తూనే ఉంది. పాఠశాల కరస్పాండెంట్ I Bhaskar Rao నేతృత్వంలో క్వాలిఫైడ్ టీచింగ్ స్టాఫ్తో అద్భుతమైన ఫలితాలు రాబడుతున్నారు. సాధారణంగా కొన్ని పాఠశాలలో ఎంట్రన్స్ టెస్టులు నిర్వహించి విద్యార్థులను చేర్చుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి ప్రవేశ పరీక్ష లేకుండా సాధారణ విద్యార్థిని సైతం అత్యుత్తమంగా తీర్చిదిద్ది మంచి ఫలితాలు రాబడుతుంది. కేవలం పాఠ్యపుస్తకాలకే పరిమితం చేయకుండా విద్యార్థుల్లోని ఆసక్తిని గమనించి ఆయా రంగాల్లో వారిని తీర్చిదిద్దుతుంది. ఆహ్లాదకరమైన వాతావరణం, డిజిటల్ క్లాస్ రూమ్స్, అత్యున్నత ప్రమాణాలతో విద్యాబోధన, నిరంతర ప్రోత్సాహం ఇవ్వడంతో అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. ఉత్తమ ప్రమాణాలతో కూడిన విద్యను అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ పాఠశాలను నెలకొల్పాలని viswateja school correspondent I Bhaskar Rao తెలిపారు. రిజల్ట్ ఓరియంటెడ్ స్కూల్గా ప్రతి ఏటా నిరూపించుకుంటున్నామని చెప్పారు. శతశాతం ఉత్తీర్ణతతో పాటు ఈ ఏడాది టెన్త్ ఫలితాల్లో ఆరు వందల మార్కులకు పి కుసుమాంజలి ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించి టాపర్గా నిలిచారని అన్నారు. విద్యార్థుల కృషి, తల్లిదండ్రుల సహకారం, ఉపాధ్యాయుల అంకితభావం, సమిష్టి కృషితోనే ఇంత మంచి ఫలితాలు వస్తున్నాయని చెప్పారు.
My name is I Bhaskar Rao, correspondent of Viswateja school. మేము నైన్టీన్ ఎయిటీ నైన్లో ఈ తాటిచెట్లపాలెంలో స్కూల్ పెట్టడం జరిగింది. సో ఫస్ట్ మేము క్లాసులో ఎల్కేజీ, యూకేజీ అలా తీసుకొని ప్రమోట్ చేయడం జరిగింది. రెండు వేల సంవత్సరం నుంచి టెన్త్ క్లాస్ ఫస్ట్ బ్యాచ్ పంపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది సాధిస్తున్నాము. ప్రతి ఇయర్ మంచి మార్కులతో స్టూడెంట్స్ ఉత్తీర్ణత అవుతున్నారు. అలాగే మాకు ఈ పేరెంట్స్ వీటికి సహకరించినందుకు వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. అలాగే టీచింగ్ స్టాఫ్స్ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఇయర్ రిజల్ట్ ఇస్తున్నాం, క్రమశిక్షణతో విద్య విద్యను అభ్యసిస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఫైవ్ ఎయిటీ నైన్ మార్క్స్ మా అమ్మాయి ఒక అమ్మాయికి రావడం జరిగింది. యాక్చువల్గా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ మాత్రం చాలా పూరు, టైలరింగ్ చేస్తూ చదివించారు నా దగ్గర, ఆ డబ్బులతో చదివించేవాళ్ళు. అటువంటి పేరెంట్స్ కూడా మంచి నేమ్ ఈ అమ్మాయి తెచ్చింది. ఈ అమ్మాయి అభిప్రాయం కూడా మంచి సివిల్ సర్వీస్ రాయాలనే ఉద్దేశంతో మంచి కాలేజీలో జాయిన్ అయ్యి మంచి సివిల్ సర్వీస్ రాయాలని పట్టుదలతో ఉంది ఈ అమ్మాయి. చాలా బాగా చదువుతుంది. అలాగే మేము ఈ సంవత్సరం ఏంటంటే అరవై ఒక్క మందిని పంపించామండి. అరవై ఒక్క మందికి కూడా అరవై ఒక్క మంది కూడా పాస్ అయ్యారు. అందరూ హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యారు, ఎవరు లేరు. మోస్ట్లీ స్కూల్స్, చాలామంది స్కూల్స్ ఏం చేస్తారంటే టెస్ట్ పెట్టి తీసుకోవడం జరుగుతుంది స్టూడెంట్ని. అలా అలా చేయడం వల్ల స్టూడెంట్ యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. అలా కాకుండా మేము ప్రతి ఇయర్ ఎవరు స్టూడెంట్ వచ్చినా సరే వితౌట్ టెస్ట్ లేకుండానే మేము జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి బేసిక్స్ లేకపోతే బేసిక్స్ నేర్పించి ఎక్స్ట్రా క్లాసులు తీసుకొని వాళ్ళకి బేసిక్స్ అన్నీ నేర్పించి మేము వాళ్ళని ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. చాలామందికి సెంట్రల్ స్కూల్ నుంచి కూడా వస్తారు చాలామంది స్టూడెంట్స్. వాళ్ళకి తెలుగు సబ్జెక్ట్ ఉండదు, అయినా మేము ఆల్ఫాబెట్స్తో కూడా నేర్పిస్తూ మనము దాన్ని డెవలప్ చేస్తూ డెవలప్ చేస్తూ మంచి మార్కులతో అటువంటి పిల్లలు కూడా ఉత్తీర్ణత అవుతున్నారండి. ప్రతిదీ ఏంటంటే ఒక స్టూడెంట్ డెవలప్ అవ్వాలంటే సరైన మాస్టర్ ఉండాలండి. మాస్టర్ ఉంటే స్టూడెంట్ ఆటోమేటిక్గా డెవలప్ అవుతారు, ఆటోమేటిక్గా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే మా స్కూల్లో మంచి క్వాలిఫైడ్ స్టాఫ్గా స్టాఫ్ ఎంఎస్సి బీఈడి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలాగే ఫుల్ ఎక్స్పీరియన్స్ టీచర్స్నే మేము తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మేము రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నా యొక్క సహకరించిన అందరికీ, ఈ ఏరియా పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పేరెంట్స్కి, టీచర్స్కి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు సహకరించిన అందరి వారికి అందరికి కూడా నా ధన్యవాదాలు. పూరు పిల్లలు ఉంటే మేము అటువంటి పిల్లలకు కూడా కన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది ఇంకా బాగా పూర్ అయితే మేము చాలామందికి ఫ్రీ కూడా చదివించామండి. చాలామంది పేరెంట్స్ హ్యాపీ అయ్యారు. వాళ్ళు కట్టుకోలేని పరిస్థితిలో ఉండేటప్పుడు వాళ్ళ ఫీజు కూడా మేము తీసుకునే కాదు. అటువంటి పేరెంట్స్ కూడా ఉన్నారు. ఒకళ్ళిద్దరికి అలా చదివించాం, వాళ్ళు పాస్ అయిపోయారు, బాగానే సెటిల్ అయ్యారు వాళ్ళు. అలాగే మా తరపు నుంచి ఎవరైనా పేద స్టూడెంట్స్ ఉన్నా సరే వాళ్ళు మెరిట్లో ఉంటే మేము స్కాలర్షిప్లా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఇప్పుడు టెన్త్ ఎవరైతే హైయెస్ట్ మార్కులు వచ్చాయో వీళ్ళకి కూడా మేము ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఫ్యూచర్లో మంచి వాళ్ళకి ఒక స్కాలర్షిప్ ఇవ్వడం అనేది జరుగుతుంది జరుగుతుంది అది కూడా కండక్ట్ చేస్తున్నాం త్వరలో. ముందు ముందు కూడా మేము మాది నెక్స్ట్ ఇయర్ కూడా మేము యాన్యువల్ డే సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాము. స్పోర్ట్స్ మీద కూడా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ యొక్క ఎవరైతే స్పోర్ట్స్లో నైపుణ్యత ఉందో వాళ్ళని కూడా పైకి తెచ్చి డిస్ట్రిక్ట్ లెవెల్ తర్వాత స్టేట్ లెవెల్లో పంపిద్దామని అనుకుంటున్నాము. ఇప్పుడు ఆల్రెడీ మేము మా దీంట్లో కరాటీలో గోల్డ్ మెడలిస్టులు ఉన్నారు, బాక్సింగ్లో గోల్డ్ మెడలిస్ట్ ఉన్నారు, టేబుల్ టెన్నిస్లో కూడా చాలామంది నేషనల్ లెవెల్ వెళ్ళే స్టూడెంట్స్ ఉన్నారు. అలాగే ఇంకా ఎంకరేజ్ చేసి స్పోర్ట్స్లో కూడా ఇంకా ఎంకరేజ్ చేసి చేద్దామని చూస్తున్నాము. అలాగే డిజిటల్ క్లాస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. అలాగే మంచి తరగతులు అట్మాస్ఫియర్ కూడా క్రియేట్ చేస్తున్నాము. డిజిటల్ క్లాసుల వల్ల ఏంటంటే మంచి క్లాసు అంటే అండ సబ్జెక్ట్ అనేది ఆటోమేటిక్గా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఆ విధంగా మేము డిజిటల్ క్లాస్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో పేరెంట్స్ నా యొక్క నా నుంచి ఒక విన్నపం ఏంటంటే పిల్లల్ని ఎప్పుడైతే సెల్ ఫోన్ నుంచి దూరంగా చేస్తారో వాళ్ళు ఎడ్యుకేషన్ బాగుంటుందండి. మోస్ట్లీ స్టూడెంట్స్ సెల్ ఫోన్కి అడిక్ట్ అవుతున్నారు. స్కూల్కి వెళ్ళగా స్కూల్ ఇంటికి స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళగానే సెల్ ఫోన్కి అడిక్ట్ అవుతున్నారు. అది పేరెంట్స్ యొక్క ఆధీనంలో మీరు ఒక జాగ్రత్తగా చూసుకుంటే, పిల్లలు అటు ఎడిక్ట్ అవ్వకుండా చూసుకుంటే వాళ్ళు మంచి స్టడీస్తో, మంచి క్రమశిక్షణతో, మంచి మార్కులతో సాధిస్తారని. ఈ సంవత్సరం కూడా మంచి బ్యాచ్ మా దగ్గర ఉన్నారు, బాగానే చదువుతారు, వాళ్ళు కూడా మంచి మార్కులతో పైకి వస్తారు.
పేద విద్యార్థులకు తగ్గింపు ఫీజులతోనూ నిరుపేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తూ ఎంతో మంది పేద విద్యార్థులను విద్యావంతులుగా తీర్చిదిద్దుతుంది. మెరిట్కు ప్రాధాన్యత ఇస్తూ విద్యార్థులకు పాఠశాల అండగా నిలుస్తుంది.